నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము. వెలుగును సత్యమును జీవమును ఆధారము. నీ వాక్యము నా త్రోవకు.
జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
భూదిగంతముల వరకు సాక్షులుగా ఉండుటకై సర్వ సృష్టి అంతటా శుభవార్తను ప్రకటించుటకు భూదిగంతముల వరకు సాక్షులుగా ఉండుటకై సర్వ సృష్టి అంతటా శుభవార్తను ప్రకటించుటకు సర్వలోకవాసులను శిష్యులుగా చేయుటకు సర్వలోకవాసులను శిష్యులుగా చేయుటకు ఏర్పరచబడిన ఎక్లేసియా నీ దర్శనము కొనసాగించుమా. ఏర్పరచబడిన ఓ సంగమా నీ దర్శనము కొనసాగించుమా. భూదిగంతముల వరకు సాక్షులుగా ఉండుటకై. ఆదిమ సంఘం ఆదర్శముగా పరిశుద్ధాత్మ ప్రోక్షణతో ఆత్మదేవుని సారథ్యములో ఆత్మల భారం పొందుదమా. ఆదిమ సంఘం ఆదర్శముగా పరిశుద్ధాత్మ ప్రోక్షణతో ఆత్మదేవుని సారథ్యములో ఆత్మల భారం పొందుదమా. ప్రార్థనయే ఊపిరిగా, పరిచర్యే ఆహారముగా, ప్రార్థనయే ఊపిరిగా, పరిచర్యే ఆహారముగా ఏర్పరచబడిన ఎక్లేసియా నీ దర్శనము కొనసాగించుమా. ఏర్పరచబడిన ఓ సంగమా నీ దర్శనము కొనసాగించుమా. భూదిగంతముల వరకు సాక్షులుగా ఉండుటకై.
కరుణామయుని కలువరి గాథను కడదాకా ప్రకటించుదమా. కలుషాత్ముల ఎద కలిగేదాకా కరుణను మనము చూపుదమా. కరుణామయుని కలువరి గాథను కడదాకా ప్రకటించుదమా. కలుషాత్ముల ఎద కలిగేదాకా కరుణను మనము చూపుదమా. చీకటిలో చిరుదివ్వెలులా ఉదయించే రవి కిరణములా, చీకటిలో చిరుదివ్వెలులా ఉదయించే రవి కిరణములా, ఏర్పరచబడిన ఎక్లేసియా నీ దర్శనము కొనసాగించుమా. ఏర్పరచబడిన ఓ సంగమా నీ దర్శనము కొనసాగించుమా. భూదిగంతముల వరకు సాక్షులుగా ఉండుటకై. యేసుని ప్రేమే మనకాశ్రయము, ఆయన కృపయే మన దుర్గం. యేసుని త్యాగం మోక్ష ప్రసాదం, రక్షణకిదియే తుది మార్గం. యేసుని ప్రేమే మనకాశ్రయము, ఆయన కృపయే మన దుర్గం. యేసుని త్యాగం మోక్ష ప్రసాదం, రక్షణకిదియే తుది మార్గం. మనుషులు పట్టే జాలరిగా, ఆత్మల నడిపే నావికగా, మనుషులు పట్టే జాలరిగా, ఆత్మలు నడిపే నావికగా, ఏర్పరచబడిన ఎక్లేసియా నీ దర్శనము కొనసాగించుమా. ఏర్పరచబడిన ఓ సంగమా నీ దర్శనము కొనసాగించుమా. భూదిగంతముల వరకు సాక్షులుగా ఉండుటకై సర్వ సృష్టి అంతటా శుభవార్తను ప్రకటించుటకు, భూదిగంతముల వరకు సాక్షులుగా ఉండుటకై సర్వ సృష్టి అంతటా శుభవార్తను ప్రకటించుటకు, సర్వలోకవాసులను శిష్యులను చేయుటకు, సర్వలోకవాసులను శిష్యులనుగా చేయుటకు ఏర్పరచబడిన ఎక్లేసియా నీ దర్శనము కొనసాగించుమా. ఏర్పరచబడిన ఓ సంగమా, నీ దర్శనము కొనసాగించుమా. ఏర్పరచబడిన ఎక్లేసియా నీ దర్శనము కొనసాగించుమా. ఏర్పరచబడిన ఓ సంగమా, నీ దర్శనము కొనసాగించుమా.
ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు వరుస క్రమంలో కీర్తన గ్రంథంలోని ఒక్కొక్క కీర్తన ఒక్కొక్క వచనం ధ్యానం చేస్తుండగా ఆనాటి ఆయా భక్తుల జీవిత సాక్ష్యాలు నేటి మన జీవితానికి సాదృశ్యాలుగా మనకు అనుగ్రహించబడి ఉండగా, దావీదు జీవితాన్ని, ఆయన మాటలను, అదే రీతిగా దావీదు కుమారుడుగా మన మధ్య అవతరించి రక్షణ కార్యాన్ని జరిగించిన దేవుని కుమారుడు యొక్క ఆ సందేశాన్ని, ఆ సారాంశాన్ని అన్వయించుకుంటూ ధ్యానం చేస్తున్న ఈ కార్యక్రమాలకు ప్రేమతో మిమ్మల్ని స్వాగతిస్తున్నాను. రండి, ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన శుభవర్తమానం ధ్యానం చేయుటకు ప్రేమతో మిమ్మల్ని స్వాగతిస్తున్నాను. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మా పట్ల మీరు చూపుతున్న కృపాక్షేమాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ నీ లేఖనాలు వరుస క్రమంలో ధ్యానం చేస్తుండగా మీరే మాకు విశదపరుస్తున్నారు, బోధిస్తున్నారు, అవసరమైన మేరకు బుద్ధి చెబుతున్నారు. ప్రభా, స్తుతులు చెల్లిస్తూ మరొక నూతన దినం మరలా నీ ఎదుట మేము చేరి ఉండగా నీతో ప్రారంభించుటకు, నీతో పయనించుటకు, నిన్ను అనుసరించుటకు మీ కృప అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ఇరవై ఒకటవ కీర్తనలోని మూడవ వచనం మరలా చదువుకుందాం. నిన్న ముగించిన నిన్న ప్రారంభించిన ఈ వచనం ఈరోజు ముగించడానికి ప్రయత్నం చేద్దాం. శ్రేయస్కరమైన ఆశీర్వాదంతో నీవు అతన్ని ఎదుర్కొనుచున్నావు, అతని తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచి ఉన్నావు. దావీదు యొక్క జీవిత అనుభవాల నుంచి దావీదు కుమారుడిగా అవతరించిన దేవుని కుమారుని యొక్క సందేశాన్ని మనము అన్వయించుకుంటూ మనం ముందుకు సాగుతున్నాం. నిన్నటి దినం ధ్యానం చేస్తూ ఆశీర్వాదాల గురించి మనం జ్ఞాపకం చేసుకున్నాం.
మరి ఆ పరంపరలో శ్రేయస్కరమైన ఆశీర్వాదం అంటే ఏంటో కూడా కొంత మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఒకవేళ ఎవరైనా వినకపోతే నిన్నటిది కూడా కలిపి చదువుకుంటే ఈ వచనం యొక్క ప్రాధాన్యత మనకు తెలుస్తుంది. సో భౌతిక జీవితంలో మనం ఆశీర్వాదాలుగా భావించినవన్నీ కూడా శాశ్వతాలు కాదు. ఒకనాడు వాటన్నిటినీ మనం విడిచి వెళ్ళాలి. నిజమైన ఆశీర్వాదం మానసిక ప్రశాంతత, దేవుడు అనుగ్రహించే శాంతి సమాధానం. అందుకే యోహాను సువార్త పద్నాలుగులో ఆయన అంటాడు, శాంతిని మీకు అనుగ్రహించి వెళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహిస్తున్నాను, లోకమిచ్చినట్లుగా కాదు అంటాడు. సో ఈ లోక సంబంధమైన రీతిగా పొందే ఆ శాంతి, ప్రశాంతత, కంఫర్ట్స్, లగ్జరీస్, వీటి ద్వారా నేను హాయిగా ఉంటాను అని భావించే ఈ హాయి అనేది శాశ్వతమైన హాయి కాదు. నిజమైన హాయి ఆ లోకంలో ఉంటుంది. కాబట్టి ఆయన చెప్పిన సందేశంలో కూడా ఆయన రాజ్యాన్ని, నీతిని మొదట వెతకండి, అది నిజమైన హాయి, నిజమైన సంతోషం, నిజమైన సమాధానం, నిజమైన ప్రశాంతత. కాబట్టి not all the comforts or the what we feel the blessings on this earth, అవి కాదు నిజమైన శాంతికి, సమాధానానికి, ఆనందానికి కర్తలు. దేవుడు ఆ శ్రేయస్కరమైన ఆశీర్వాదం అనే మాట వాడుతూ, ఆ శ్రేయస్కరమైన ఆశీర్వాదము ఎప్పుడు వస్తుందంటే ఎన్ని సంపాదించుకున్నప్పుడు, నిన్న చెప్పిన వృత్తాంతం ఒక సంఘటన కూడా చెప్పాను కదండి, ఆ వృత్తాంతం నేపథ్యం ఎన్ని సంపాదించుకున్నప్పటికీ కూడా మన ముందు మనకు భయాన్ని, ఆందోళన కలిగించే ఒక అంశం ఏంటంటే సమాధి. కాబట్టి ఎటువంటి ఉన్నతమైన స్థాయిలో ఉన్నప్పటికీ కూడా ఒకనాడు ఆ సమాధి చేరాలి. ఆ సమాధి నుంచి తప్పించగలిగినప్పుడే, లేకపోతే తప్పించబడినప్పుడే, తప్పించే ఒక వ్యక్తి, ఒక శక్తి మన మధ్యకు వచ్చి మనల్ని తప్పించినప్పుడే అది నిజమైనది, శ్రేయస్కరమైనది కూడా. సో ఎదుర్కొనుచున్నాడు అనే ఈ మాట జ్ఞాపకం చేసుకుంటూ, శ్రేయస్కరమైన ఆశీర్వాదంతో నీవు అతన్ని ఎదుర్కొనుచున్నావు అనే మాట జ్ఞాపకం చేసుకుంటూ, he's coming, he's coming ahead. ఆ శ్రేయస్కరమైన ఆశీర్వాదాన్ని తీసుకుని నువ్వు వస్తున్నావు నాకు, నా జీవితం మరణమనే ఆ ముగింపులోంచి, తద్వారా నశించిపోయే ఆ నాశనకరమైన ఆ జిగటగల దొంగ ఊబిలోంచి నన్ను పైకి లేవనెత్తి, నన్ను విమోచించి విడిపించి నిత్య రాజ్యములో, నిత్య జీవితంలో సదా జీవింపచేసే ఆ శ్రేయస్కరమైన ఆశీర్వాదముతో నువ్వు ఎదుర్కొంటున్నావు. You are coming forward.
ఆ తర్వాత కాలంలో ఆ దావీదు నుంచి కదండి దేవుని కుమారుడు వచ్చి ఆ శ్రేయస్కరమైన ఆ రక్షణను మనకు అనుగ్రహించాడు. ఆ రక్షణ మనకు అనుగ్రహించాడు. ఒక ధనవంతుడు ఆయన యవనస్తుడు యేసయ్య దగ్గరికి వచ్చాడు. మనకు ఆ వృత్తాంతం తెలుసు కదండి. చాలా చక్కని ఆశ ఉంది ఆ యవనస్తుడికి. సద్బోధకుడా అంటూ నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేం చేయాలి అంటాడు. వారసత్వం అంటే ఏంటండి? మన పితరులు మనకు అనుగ్రహించి వెళ్ళేవి వారసత్వాలు. అవి మన సంపాదనలు కాదు, మన పితరుల ద్వారా మనకు అనుగ్రహించబడేవి. సో నిత్య జీవం మీద ఆశ ఉంది అతనికి. సో వారసత్వంగా సంపాదించి ఇచ్చినటువంటి ఆ ఆస్తులు, ఐశ్వర్యాలు, ధనము అంతా ఉంది, వాటి మీద వ్యామోహం కూడా ఉంది. కానీ ఒక వెలితి ఉంది, ఇవన్నీ కూడా ఒకనాడు విడిచిపెట్టాలి కదా. వీటితో పాటుగా ఆ నిత్య జీవము అనగా చావులేని జీవితం నాకు కావాలి కదా, అది పొందాలంటే ఏం చేయాలి? What shall I do? ఎంత ఇమ్మంటావు చెప్పు, ఎన్ని కోట్లు ఇమ్మంటావు చెప్పు. నేను తరచుగా చెప్తున్నారు, కరోనా టైంలో కోట్లు ఖర్చు పెట్టిపోయిన వాళ్ళు ఉన్నారు కదండి. సో ఆ అన్నీ ఉన్నప్పటికీ కూడా ఆ దిగులు, ఆ వెలితి తన హృదయంలో ఉంది. కాబట్టి ఆ దిగులు పోవాలంటే ఆ నిత్య జీవాన్ని సంపాదించుకోవాలి. సంపాదన అనే మాట వాడతారు. సంపాదించుకోవడానికి నేను ఏం చేయాలి? అది సంపాదించుకునేది కాదండి. అట్ the same time వారసత్వం కాదు. రక్షణ అనేది వారసత్వం కాదు, వ్యక్తిగతం. నీ తాతను బట్టి, నీ ముత్తాతను బట్టి, నీ తాత బిషప్ కావచ్చు, ముత్తాత కాపరి కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. Unless until you have a personal relationship with God, unless until you maintain a right relationship with God, నీ వ్యక్తిగతమైందండి రక్షణ. కాబట్టి అది వారసత్వంగా వచ్చేది కాదు. అదే రీతిగా మరి మనం సంపాదించుకునేది కాదు, మనం సమర్పించుకునేది, మనం సమర్పించుకునేది. కాబట్టి ఆ ధనవంతుడు ముఖము చిన్నపుచ్చుకుని వెళ్ళిపోయాడు. ఎందుకు వెళ్ళాడు? ఈ లోకానికి సంబంధించిన వాటిని విడిచిపెట్టయ్యా, ఆ లోకంలో నీకు కావాల్సినంత ఇస్తాను అనగా నిజంగా ఇమ్మని కాదు, అతని మనస్సు దేవునికి తెలుసు కాబట్టి, అతని మనస్సు దేని మీద కేంద్రీకృతమైందో తెలుసు కాబట్టి, అతడు దేవునిలోకి రావటానికి ఏది అవరోధంగా ఆటంకంగా ఉందో దేవునికి తెలుసు కాబట్టి ఆ ఆటంకంగా ఉన్నదాన్ని వదిలిపెట్టు. ఆ యవనస్తుడి విషయంలో ఆస్తి కావచ్చు, మన జీవితాల్లో కొన్ని వ్యసనాలు కావచ్చు, కొన్ని అలవాట్లు కావచ్చు, కొన్ని కోరికలు కావచ్చు.
దేవునికి భిన్నమైన ప్రతి ప్రవర్తన కావచ్చు, అది విడిచిపెట్టి నన్ను వెంబడించమంటున్నాడు. చాలాసార్లు మన జీవితాల్లో we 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 cannot leave certain things. కొన్ని ఎమోషన్స్ కానీ, లేకపోతే కొన్ని ఆశలు కానీ, కొన్ని కోరికలు కానీ. ఈనాటి ప్రపంచ భయంకరత్వానికి గల కారణం ఏంటంటే కోరికను అదుపులో ఉంచుకోలేకపోవడం. తనకు ఎన్ని ఉన్నప్పటికీ కూడా ఇంకా కావాలనే ఆశ, ఆ హవ్వ ద్వారా మనకు అనుగ్రహించబడిన ఒక రక్త సంబంధం అది. అన్నీ ఉన్న ఆ పండే కావాలనుకుంది. కాదనలేని మానసిక దౌర్బల్యం ఆదాముది. ఇద్దరు కలిసి తిన్నారు, మరణాన్ని తెచ్చారు. కోరికను అదుపులో చేసుకోలేకపోవడం. సో ఎటువంటి ఈనాటి అక్రమ సంబంధాలకు కానీ, లేకపోతే ఈనాటు అత్యాచారాలకు కానీ కారణం ఏంటండి? దేవుడు ఒక ఒక సరైన క్రమాన్ని ఇచ్చాడు. వైవాహిక జీవితం ఒక క్రమాన్ని ఇచ్చాడు. ఆ క్రమాన్లోంచి అక్రమ సంబంధాలకు వెళ్ళిపోయారు. దౌర్జన్యాలు, దోపిడీలు, దొంగతనాలు కదండి. కాబట్టి దాన్ని వదలలేకపోయాడు. కాబట్టి ఆ యవనస్తుడు దేన్ని వదులుకో వదులుకోవాల్సి వచ్చింది? ఆ నిత్య స్వాస్థ్యాన్ని వదులుకోవాల్సి వచ్చింది. He doesn't realize what how much he was losing. ఆ తర్వాత ఒక ముప్పై నలభై యాభై అరవై డెబ్బై వంద సంవత్సరాలకి అతను వెళ్ళిపోతాడు. అవన్నీ కూడా వెళ్ళిపోతాయి, అతను తనతో రావు. ఆ తర్వాత వచ్చేవన్నీ కూడా అక్కడ ఉన్నాయి. కాబట్టి అవి తీసుకో, ఇవి వదిలిపెట్టు అన్నాడు ఆయన. అవి తీసుకో, ఇవి వదిలిపెట్టు అన్నాడు. నువ్వు అడిగేది అదే కదా, అదే ఇస్తాను నేను, కానీ వదిలిపెట్టు అన్నాడు. ఒక కథనంలో ఎక్కడ ఉంది కదండి, సాక్సులు మురిగ్గా ఉన్నారా బాబు, ఆ సాక్సులు మార్చుకోరా అంటే మార్చుకున్నానంటే జేబులో పెట్టుకుని వస్తాడు. వాసన పోదు, మురికి పోదు, మన అలవాట్లు పోవు, ఆలోచనలు పోవు. సో దేవుడు అనుగ్రహించి అనగా మానవుడు ఆదాము ద్వారా కోల్పోయిన ఆ నిత్యత్వాన్ని తిరిగి మనకు అందించడానికి, మరణం ఆదాము మనకు వారసత్వంగా అనుగ్రహించిన ఈ మరణంలో నుంచి మనల్ని విడిపించడానికి ద శ్రేయస్కరమైన ఆశీర్వాదం అంటే మరణంలోంచి జీవములోనికి దాటింప చేయడం. యోహాను భక్తుడు చాలా స్పష్టంగా చెప్తాడు, మరణంలోంచి జీవములోనికి దాటింప చేయడం అది శ్రేయస్కరమైన ఆశీర్వాదం. ఆ ఆశీర్వాదముతో ఎదుర్కొనుచున్నావు అంటాడు. తన గర్భములోంచి జన్మించే దేవుని కుమారుడు ఆ ఆశీర్వాదాన్ని తీసుకుని వస్తున్నాడు. ఈ లోకంలో పొందిన ఈ ఆశీర్వాదం అన్నిటికన్నా శ్రేయస్కరమైనది, శ్రేష్టమైనది, అత్యధికమైన ఆనందాన్ని, నిత్యమైన శాశ్వతమైన ఆనందాన్ని కలిగించేది అది ఆ ఆశీర్వాదం.
కాబట్టి ఆ ఆశీర్వాదం కోల్పోయాం మనం. అందుకే తప్పిపోయిన కుమారుడు కథలో మనకు తెలుసు కదండి, వాడు వెళ్ళిపోయాడు, వేశ్యలతో దుర్వినియోగం చేసిన ఆస్తి మొత్తం తగ. కానీ వాడు ఎప్పుడైతే తిరిగి రావాలన్న ఆ రిపెంటెన్స్, ఆ మార్పు, ఆ మారు మనసు వాళ్ళు కలిగిందో, వాడింకనూ దూరముగా ఉండగానే తండ్రి పరిగెత్తుకుని వచ్చి, అనగా ఎవరు ఎదుర్కొన్నారు? తండ్రి ఎదుర్కొచ్చాడు, ఎదురుకొచ్చాడు. శ్రేయస్కరంలో ఆశీర్వాదం నీవు ఎదుర్కొనుచున్నావంటే తండ్రి ఆ ఎదుర్కొని వచ్చి ఆ ఆ నేను కుమ నేను కుమారుడుగా ఉండటం యోగ్యుడిని కాదు, నీ కూలీవానులు అంటే ఆ మాట కూడా చెప్పనీయకుండా ప్రశస్త వస్త్రాన్ని ధరింపచేస్తాడు. శ్రేయస్కరమైన ఆశీర్వాదం. వాడి మాసిపోయిన గడ్డము, చినిగిపోయిన బట్టలు, పాదరక్షలు కూడా లేవు. ఇమ్మీడియట్గా అక్కడే అక్కడే ప్రశస్త వస్త్రాలు ధరింపచేసి, బంగారు ఉంగరము ధరింపచేసి, పాదరక్షలు వేసి అక్కడే ఉన్న పోట్న. సో కుమారుడు ఇంటికి చేరలేదు, తండ్రి ఎదురుగా వచ్చాడు. ఎప్పుడైతే ఆ కుమారులో ఆ మార్పు కలిగిందో, ఆ మారు మనసు కలిగిందో, that's what God required from us, ఆ మార్పు నీలో నాలో. సో అటువంటి ఆశీర్వాదం నువ్వు ఎదుర్కొనుచున్నావు అంటాడు. ఆ పరంపరలోనే అపరంజి కిరీటము అతని తల మీద, తప్పిపోయిన కుమారుడు వృత్తాంతంలో ఉంగరము ధరించబడింది, అధికార సూచన. ఇక్కడ కిరీటము రాజరికానికి సూచన. అందుకేదండి పౌలు అంటాడు, నేను మంచి పోరాటం పోరాడితిని, నా పరుగు తుదముట్టించితిని, ఇక మిగతా నా కొరకు నీతి కిరీటము, నీతి కిరీటము ఉంచబడింది. సో అపరంజి కిరీటం అనే మాట ఇక్కడ వాడబడింది. అక్కడ నీతి కిరీటం, the crown of righteousness, the crown which gives us a right relationship with God. కుమారుతోని సమానత్వాన్ని, సారూప్యాన్ని కలిగించే ఒక శ్రేష్టమైన దీవెనకరమైన అనుభవం దేవుడు తన కుమారుడు ద్వారా అనుగ్రహించి. కాబట్టి దేవుడు అనగా ఈ కీర్తనకారుడు భక్తులు చెప్తున్న మాట, తన వ్యక్తిగత జీవితంలోంచి ప్రవచనాత్మకంగా తన గర్భంలోంచి జన్మించే దేవుని కుమారుడు ద్వారా కలిగే ఆ ఆశీర్వాదము అది శ్రేయస్కరమైంది. ఈ లోకంలో నేను పొందినవి రాజరికము కానీ రాజరిక వ్యవస్థ కానీ శాశ్వతం కాదు. ఈ కిరీటాలు, ఈ సింహాసనాలు శాశ్వతం కాదు. ఈ ఆస్తులు, ఐశ్వర్యాలు శాశ్వతం కాదు. ఈ పొలాలు, పంట పొలాలు శాశ్వతం కాదు. ఇవన్నీ ఒకనాడు విడిచిపెట్టి వెళ్ళిపోవాలి, ఎంప్టీ హ్యాండెడ్.
కానీ శాశ్వతమైన నివాసాలు దేవుడు మన కొరకు సిద్ధపరిచాడు. ఆ నివాసాల కొరకు ఈనాడు మనం ఇక్కడ సిద్ధపరచబడాలి. సమాధిలో మన జీవితాలు ముగించబడకుండా మరో ప్రపంచంలో మన జీవితాలకు పునాదులు వేయబడాలి. ఆ పునాది కొరకు ఈ లోకంలో కొన్ని త్యజించాలి, త్యాగం చేయాలి. మన నిత్య జీవానికి అవరోధంగా అడ్డుగా ఉన్న వ్యసనాలు కావచ్చు, ఆలోచనలు కావచ్చు, కోరికలు కావచ్చు, ఏదైనప్పటికీ కూడా వాటిని వదులుకోగలిగితేనే ఆ నిత్య జీవంలో మనం ప్రవేశించగలం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మా పట్ల మీరు చూపుతున్న కృపను బట్టి, క్షేమాన్ని బట్టి, ఆశీర్వాదాన్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, ఆనందాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ నీ కృపా మహదైశ్వర్యాన్ని మా పట్ల విస్తరింపచేస్తున్న దేవా మీకు స్తుతులు చెల్లిస్తూ ఆ శ్రేయస్కరమైన ఆశీర్వాదం పట్ల మా తలంపులు, మా ఆలోచనలు సదా నిలిచి ఉండునట్లుగా మీ సహాయం దయచేయమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వారి యొక్క ఆధ్యాత్మిక జీవిత అనుభవాలకు, పొందబోయే శ్రేయస్కరమైన ఆశీర్వాదాలకు, రక్షణకు సదా తోడైండును గాక. ఆమెన్. God bless you. దేవుడు దీవించును గాక.